అందరికీ నమస్తే అండి. మొన్న ఎన్నికలు జరిగిన రోజు కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, ఆ తర్వాత 2 రోజుల పాటు ఎక్కడ ఎక్కువ గొడవలు జరిగాయి? రాష్ట్రం మొత్తం మీద తాడిపత్రిలోను, చంద్రగిరిలోను, అలాగే ఈ మాచర్ల, నరసరావుపేట, గురజాల ఈ ప్రాంతం మొత్తం గొడవలు జరిగాయి కదా. సో ఎక్కువగా దారుణమైన హింస జరిగింది. పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్న వారి కుటుంబ సభ్యులను భయపెట్టింది ఎక్కువ మాచర్ల నియోజకవర్గం కదా. మాచర్ల నియోజకవర్గంలో జరిగిన హింస ఆ తర్వాత ఇతర నియోజకవర్గాల్లో కూడా జరిగింది, అది వేరు. సో ఈ ఎన్నికల్లో జరిగిన హింస, ఎన్నికల్లోనూ ఆ తర్వాత రోజు జరిగిన హింస మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి ఏర్పాటు చేసిన సిట్ చంద్రగిరి నియోజకవర్గానికి వెళ్ళారు, అలాగే తాడిపత్రి వెళ్ళారు, నరసరావుపేట వెళ్ళారు, గురజాల వెళ్ళారు. కానీ మాచర్లలో ఎక్కడైతే గొడవలు జరిగాయో అక్కడికి వెళ్ళలేదంట. మాచర్ల నియోజకవర్గంలో ఈ పోలింగ్ జరిగిన రోజు చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగాయి. సో అక్కడికి వెళ్ళలేదు అనేది ఇప్పుడు వార్త. సో అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? ఇంటర్నల్గా ఏం జరిగి ఉంటుంది? సిట్ మీద ఏమైనా ఒత్తిడి ఉందా? లేదా రెండో దశలో ఏమైనా మళ్ళీ వెళ్ళాలని అనుకున్నారా? తక్కువ టైం ఉంది కాబట్టి అక్కడికి వద్దులే అని రెండో దశలో ఏమైనా వెళ్ళాలనుకున్నారా అనేది చూడాలి. ఎందుకంటే మాచర్ల కొంచెం లోపలికి కదా, బాగా లోపలికి వెళ్ళాలి, దూరం వద్దని ఏమైనా ఆగారో ఏంటో మరి. సిట్ సభ్యులు మాచర్ల ఎందుకు వెళ్ళలేదు? ఎక్కువ హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో విచారణ చేయకపోవడంపై విపక్షాల అనుమానాలు. అదే ఇక్కడ అనుమానాలకి తావిస్తోంది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు ఆ మర్నాడు పల్నాడు జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనలపై విచారణకు నియమించిన సిట్టు అసలు మాచర్ల పట్టణానికి వెళ్ళలేదని తెలుస్తోంది. మాచర్లలో తెదేపా నేత కేశవరెడ్డి ఇంటిపై వైకాపా నాయకులు దాడి చేశారు. 5 వాహనాల్లో వచ్చి ఢీకొట్టిపోయారు. ఘటనలో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మాచర్ల మండలం కంబంపాడులో రోడ్డుపైనే పోలీసులున్న కర్రలతో కొట్టుకున్నారు. వెల్దుర్తి మండలం కేపీగూడెంలో పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్న తెదేపా వారిపై దాడులకు తెగబడ్డారు. పోలింగ్ సరళిని పరిశీలించడానికి వెళ్లిన కాంగ్రెస్ అభ్యర్థి రామచంద్రారెడ్డిపైన దాడి చేశారు. వైకాపా నేత ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సొంతూరు వెల్దుర్తి మండలం కండ్లకుంటలో అయితే తెదేపా ఏజెంట్లుగా కూర్చున్న వారి కుటుంబ సభ్యులపై దాడులకు తెగబడ్డారు. మాచర్ల తెదేపా అభ్యర్థి బ్రహ్మారెడ్డి కారును తగలబెట్టారు. ఇలాంటి ఘటనలెన్నో మాచర్ల, వెల్దుర్తి మండలాల్లో చోటు చేసుకున్న సిట్ సభ్యులు పర్యటించకపోవడం గమనార్హం. కేవలం కారంపూడి, రెంటచింతల ఠాణాల్లో ఎఫ్ఐఆర్ పత్రాలను పరిశీలించి ఆపై ఘటనా స్థలాలను చూసి వెళ్ళిపోయారు. మాచర్లకు సిట్ సభ్యులు వచ్చారా రాలేదా అనే విషయమై మాచర్ల గ్రామీణ సిఐ సురేష్ యాదవ్, టౌన్ సిఐ బ్రహ్మయ్యలను ఈనాడు సంప్రదించగా ఎవరూ రాలేదని సమాధానం ఇచ్చారు. ఎక్కువ అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించకుండా నివేదిక ఇవ్వడంపై ప్రతిపక్ష నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదండి కథ.
గొడవ జరిగింది ఎక్కువ మాచర్ల పట్టణము ప్లస్ వెల్దుర్తి మండలంలో, వెల్దుర్తి మండలంలోని కొన్ని గ్రామాలు ప్లస్ మాచర్ల పట్టణం. అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? ఏమైనా ఒత్తిడి ఉందా సిట్ సభ్యులు, లేదా నెక్స్ట్ దశలో తర్వాత దశలో వెళ్ళాలనుకున్నారా? ఇప్పుడు మాచర్లలో 4 చోట్ల గొడవలు జరిగాయి. రెంటచింతల్లో గొడవ జరిగింది, వెల్దుర్తి మండలంలో 2 గ్రామాల్లో గొడవలు జరిగాయి, మాచర్ల పట్టణంలో చాలా దారుణంగా జరిగింది. సిట్ సభ్యులు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలనుకుంటున్నప్పుడు, అసలు ఈ గొడవల మీద నివేదిక ఇవ్వాలనుకుంటున్నప్పుడు సిట్ ఫస్ట్ వెళ్ళాల్సిన ప్లేస్ మాచర్ల, ఫస్ట్ వాళ్ళు విజిట్ చేయాల్సిన ప్లేస్ వెల్దుర్తి. వెల్దుర్తి మాచర్ల ఈ రెండు కూడా, వెల్దుర్తి మండలాల్లో ఆ 2 గ్రామాలు గొడవలు జరిగిన 2 గ్రామాలు ప్లస్ మాచర్ల టౌను, ఇవి విజిట్ చేయాలి. దీని తరువాతే ఈ రెంటచింతల, రెంట ఈ గ్రామాలకు వెళ్ళాలి. కానీ అక్కడికి ఎందుకు వెళ్ళలేదనేది ఇక్కడ కొత్త అనుమానాలకు తావిస్తుందన్నమాట. సో యాక్చువల్లీ సిట్ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఈవెన్ ప్రతిపక్షాలు, అధికార పక్షాలే కాదు, మొత్తం అందరూ కూడా సిట్ దర్యాప్తు మీద నమ్మకం పెట్టుకున్నారు. అటువంటి దర్యాప్తే ఇటువంటి అనుమానాలకు తావిస్తుంటే ఏవో కొత్త కోణాలు వస్తున్నాయన్నమాట.